सर्वस्य बुद्धिरूपेण जनस्य हृदि संस्थिते। स्वर्गापवर्गदे देवि नारायणी नमोऽस्तु ते। कलाकाष्ठादिरूपेण परिणामप्रदायिनी विश्वस्योपरतौ शक्ति नारायणी नमोऽस्तु ते। सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते। सृष्टिस्थितिविनाशानां शक्तिभूते सनातनी गुणाश्रये गुणमये।
Q T V ప్రేక్షకులకు నమస్కారం. నవరాత్రి వైభవంలో కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం నాలుగవ రోజు చవితి తిథండి. ఈరోజు అన్నపూర్ణాదేవి గురించి మనం చెప్పుకుందాం. నవదేవి వైభవం, నవదుర్గా వైభవం కార్యక్రమంలో అనేక విషయాలు మనం చెప్పుకుంటూ ముందుకు సాగుతున్నాం. ఈరోజు నాలుగో రోజు నాలుగో రోజు అన్నపూర్ణాదేవి విజయవాడలో చక్కటి అలంకారంతో ఉంటుందండి అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవి అనగానే శివుడు చక్కగా భిక్షకు వచ్చినట్టు ఉంటుంది. మరి అన్నపూర్ణాదేవి చక్కగా ఆ భిక్షాటన చేస్తున్న శివుడికి అన్నం వడ్డిస్తున్నట్టు చక్కగా ఆ మూర్తి మనకు గుర్తుకు రావాలి. అంతటి చక్కటి అన్నపూర్ణాదేవి విగ్రహం. మరి ఈ ఫోటో కానీ ఇవి కానీ ఎక్కడ లభిస్తాయంటే కాశీవాసి, అందుకనే వారణాసి వాసి అంటారు అమ్మవారిని. కాబట్టి ఆ కాశీ అన్నపూర్ణాదేశ్వరిని ఒక్కసారి స్మరించుకోండి. ఒక్క మాట చెప్తాను, అన్నపూర్ణాదేవి చేస్తే మనకేం జరుగుతుందండి? అన్నపూర్ణాదేవిని స్మరిస్తే, ధ్యానిస్తే ఏం జరుగుతుందంటే అన్నపానాదులకు లోటు ఉండదండి. ఎవరైనా సరే అన్నపానాదులు లోటు లేకుండా ఉండాలి అనుకుంటే గనక మీ వంటింట్లో అన్నపూర్ణాదేవి చిత్రాన్ని పెట్టుకోండి. వంటలు చాలా చక్కగా వస్తాయి. అంతేకాకుండా అన్నపూర్ణాదేవి ఫోటో ఉందనుకోండి వంటింట్లో, బాగా గుర్తుపెట్టుకోండి. ఫోటో ఎప్పుడైతే ఉందో, ఫోటో లేదండి మా గోడలు కొట్టడం కుదరదు, మా ఓనర్ ఒప్పుకోడు అంటే గనక చక్కగా ఒక ఫోటో అంటించి చుట్టూరు ప్లాస్టర్ ప్యారిస్ తోటి అంటించుకోండి. ఆ ఫోటో అన్నపూర్ణాదేవి ఫోటో వంట ప్రారంభించే బదులు మనస్ఫూర్తిగా ఒక్కసారి నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకుని వంట ప్రారంభించండి. దానివల్ల ఏమవుతుందంటే అన్నపూర్ణాదేవి ఫోటో ఉండటం వల్ల అన్నపూర్ణాదేవిని చూడగలుగుతారు, ఒక్కసారి స్మరించుకోగలుగుతారు, చక్కగా భోజనం చేయగలుగుతారు. అంటే మనం చేసే వంటలన్నీ ఆమెకు నివేదన చేయబడుతున్నాయి, ఆమె అనుగ్రహం వల్లే మనం వండగలుగుతున్నాం. అంతేకాకుండా ఆ ఇంట అన్నపూర్ణాదేవి ఇంట ఎప్పుడైతే వంటింట్లో ఉందో మీరు చక్కగా నన్ను నమస్కారం చేసుకున్నారో వాళ్ళందరికీ ఒక మాట చెప్పాలంటే ఎటువంటి అన్నపానాదులకు లోటు ఉండదండి. ఈరోజు నాలుగో రోజు చవితి తిథి, విజయవాడలో అన్నపూర్ణాదేవిగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. చక్కగా స్మరించండి. మైసూర్లో వైష్ణవీదేవిగా స్మ స్మరిస్తున్నారండి, దర్శిస్తున్నారు వైష్ణవీదేవి. మరి శ్రీశైలం అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటైన శక్తిపీఠం చూశారంటే గనక కూష్మాండ అంటారండి. కూష్మాండ దేవతగా చూస్తారు. మరి ఉత్తర భారతదేశంలోకి వచ్చేసరికి రోహిణి, రోహిణీదేవిగా చూస్తారండి. బలరాముడి భార్య గుర్తొస్తే మీకు వెంటనే. అంతేకాకుండా చంద్రుడి భార్య రోహిణి కూడా గుర్తొస్తాయి. ఏది చూసినా తల్లి స్వరూపమే కాబట్టి రోహిణి, రోహిణి నక్షత్రం కూడా ఉంది మనకు తెలిసి. మరి రోహిణీదేవిని స్మరిస్తే ఏం జరుగుతాయా అంటే కుమారీ పూజల్లో గనక రోగ నాశనం కలుగుతుందండి. ఎవరైతే అనారోగ్యాలతో బాధపడుతున్నారో వాళ్ళందరూ రోహిణీదేవిని స్మరించుకోవాలి. రోహిణీదేవిని స్మరిస్తే గనక మరి ఎన్ని వయసు సంవత్సరాలున్న పాపని ఈరోజు కుమారీదేవిగా పూజించాలి అంటే గనక ఐదు సంవత్సరాలున్న పాపనండి. ఐదు సంవత్సరాలున్న పాపను గనక మనం ఈరోజు కుమారీదేవిగా పూజిస్తే గనక మనకి అమ్మవారి అపార కరుణా కటాక్షాలు మనకు కలుగుతాయి. మరి ప్రసాదం ఏం పెట్టాలి అని అడిగితే గనక చిల్లు లేకుండా చేసిన అల్లపు గారెలండి. కొద్దిగా అల్లం కలిపిన గారెలు చేస్తాం కదండి, అవి చిల్లు లేకుండా చేసి పెట్టాలండి. చిల్లుతో పెడుతుంటాం మనం గారెలన్నీ, చిల్లు లేకుండా పెట్టాలి. మరి వృక్షాన్ని ఏది పూజించాలయ్యా అంటే కనుక మేడి వృక్షాన్ని పూజించాలండి. మేడి వృక్షాన్ని కనుక మనం పూజించుకోగలిగితే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. మరి అష్టోత్తరం ఏం చదువుకోవాలి? అష్టోత్తరం చదువుకోవాలంటే కనుక అన్నపూర్ణ అష్టోత్తరం చదువుకోవాలండి. లలితా విష్ణు సహస్రనామ పుస్తకంలో ఉంటుందండి. మోహన్ పబ్లికేషన్స్ వారు ప్రచురించారు మొట్టమొదటిసారిగా నవదేవి అష్టోత్తరాలు. వాళ్ళ దాంట్లో ఈ అన్నపూర్ణ అష్టోత్తరం చదువుకుంటే కనుక చాలా మంచి ఫలితాలు వస్తాయి. మరి సహస్రనామాలు ఎవరు చదవాలయ్యా అంటే అన్నపూర్ణ సహస్రనామావళి శ్రీదేవి లీలామృతం పుస్తకంలో ఉందండి అన్నపూర్ణ.